తెలుగు సంబరాల తీయదనం, అలనాటి రుచుల సరికొత్త రూపం పరంపర స్వీట్స్. విశాఖలో గర్భిణీ హత్య వెనుక సంచలన నిజాలు బయటకొస్తున్నాయి. ఓ కసాయిని నమ్మి అనూష బంగారం లాంటి జీవితాన్ని నాశనం చేసుకుంది. ప్రేమ పేరుతో దగ్గరై పెళ్లి చేసుకున్న జ్ఞానేశ్వర్ నిజ స్వరూపాన్ని అర్థం చేసుకోలేక అనూష దారుణ హత్యకు గురైంది. వేరువేరు కులాలకు చెందిన వీరిద్దరూ రెండు వేల ఇరవై రెండులో ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. మధురవాడలోని ఓ అపార్ట్మెంట్లో నివసిస్తున్నారు. జ్ఞానేశ్వర్ స్కౌట్స్ అండ్ గైడ్స్ స్కూళ్లలో ట్రైనింగ్ ఇస్తూ ఉంటాడు. రెండు ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ కూడా నడుపుతున్నట్టుగా సమాచారం. అయితే జ్ఞానేశ్వర్ అనూషతో పెళ్లి విషయాన్ని ఇప్పటి వరకు తన ఇంట్లో చెప్పనే లేదు. అనూషకు తన అమ్మా నాన్నను పరిచయమూ లేదు. దువ్వాడకు చెందిన జ్ఞానేశ్వర్ ఏదో ఉద్యోగం చేస్తున్నట్టు వారిని నమ్మించి మధురవాడలో అనూషతో ఉంటున్నాడు. ఈ క్రమంలోనే నమ్మి వచ్చిన అనూషను వదిలించుకోవాలని కొన్ని రోజులుగా భావిస్తున్నాడు. ఓసారి తనకు క్యాన్సర్ వచ్చిందని విడాకులు తీసుకుని వేరే పెళ్లి చేసుకోవాలని భార్యను మోసగించే ప్రయత్నం చేశాడు. కానీ అందుకు ఆమె ఒప్పుకోలేదు. జ్ఞానేశ్వర్కు అనూషను వదిలించుకోవాలనే ఆలోచన వచ్చిన నాటి నుంచి వీరి మధ్య మనస్పర్ధలొచ్చి గొడవలు జరుగుతూనే ఉన్నాయి. రెండు మూడు రోజుల్లో అనూషకు ప్రసవం జరగాల్సిందే. అందుకోసం ఆసుపత్రికి తోడు తీసుకెళ్లేందుకు అమ్మమ్మను రెండు రోజుల క్రితం వారింటికి పిలిపించింది. ఆదివారం రాత్రి భర్తతో కలిసే పడుకుంది. ఇదే అదనుగా భావించిన జ్ఞానేశ్వర్ సోమవారం తెల్లవారుజామున నిద్రలో ఉన్న భార్యను పీక నులిమి హత్య చేశాడు. ఉదయమైన మనవరాలు ఉలుకు పలుకు లేకుండా ఉండడంతో అమ్మమ్మ కంగారు పడి జ్ఞానేశ్వర్ను పిలవగా ఏం తెలియనట్టు నటించి ఆసుపత్రికి తరలించాడు. కానీ అప్పటికే ఆమె చనిపోయింది. అయితే అతడిపై అనుమానంతో పోలీసులు విచారించగా చేసిన దారుణం చెప్పాడు. ఇంటికి ఆలస్యంగా వస్తూ ఉండడంతో తనను అనూష అనుమానించి మానసికంగా హింసించిందని విసుగు చెంది గొంతు నులిమి హత్య చేసినట్టుగా అంగీకరించాడు. అనూష తండ్రి నాలుగేళ్ల క్రితం చనిపోగా తల్లికి సరిగా కళ్ళు కనిపించో ఆమెకు అండగా ఉండాల్సిన భర్తే ఇలా చేయడంతో అంత విషాదంలో మునిగిపోయారు. నమ్మొస్తే అన్యాయంగా ప్రాణం తీశాడని బంధువులు రోదిస్తున్నారు.
ప్రజెంట్ అనుష గారి తల్లి మన ముందున్నారు. అమ్మ నమస్తే.
నమస్తే అండి.
అమ్మ, మీకు కళ్ళు కూడా కనిపించలేని పరిస్థితి. అసలు ఏం జరిగిందమ్మా? అసలు అనుషకి ఈ యొక్క జ్ఞానేశ్వర్కి ఎప్పటి నుంచి పరిచయం?
ఇక్కడ ఉండదండి, తెలదండి ఇంకేమని
నేను అడ్డోళ్ళ పైన ఉంటానండి. వీళ్ళమ్మ వైజాగ్‌లో ఉంటారండి. మా చిన్నమ్మాయి వాళ్ళు కిందన ఉంటారండి.
ఇంకేం తెలదండి ఆ సంగతి అంతా.
ఉమ్,
నాకేం తెలీదండి. నేను మూడు సంవత్సరాలు కోమాలో ఉన్నానండి. ఇప్పుడు దాకా మంచం మీద ఉన్నానండి.
ఉమ్.
ఇవాళ బయటకు వచ్చానండి. ఎక్కడికి మంచం మీద నుంచి లేసాక మూడు సంవత్సరాల తర్వాత నేను ఎక్కడికి వెళ్ళలేదండి. ఇదే రావడం అండి.
అసలు తెలుస్తూ ఉంటుందా వాళ్ళు ఎలా ఉన్నారు ఏంటి అవి ఎప్పుడైనా మీకు?
ఏమీ తెలియట్లేదండి.
ఉమ్,
అసలు తెలదండి మాకు తెలదు.
వాళ్ళు ఎలా ఉన్నారో ఏంటి అసలు ఏమి తెలియదండి.
ఉమ్.
ఆ చిన్న పాప వాళ్ళ కింద ఉంటున్నారు కానీ ఎక్కడికి వెళ్తున్నారో ఎక్కడ ఉంటున్నారో కూడా తెలియదండి.
మరి ఈ యొక్క అనుష యొక్క బాగు బాగోగలని ఎవరు చూసేవారండి?
భోజనం కూడా ఈడే.
వాళ్ళ డాడీ ఉండేవారండి. అన్నీ ఆయనే చూసుకునేవాడు. అయితే వాళ్ళ డాడీ కూడా మొన్న చచ్చిపోయారు. రెండు సంవత్సరాలు అయిపోతుందండి చచ్చిపోయి.
ఉమ్. ఉమ్.
వాళ్ళ డాడీయే చదివించారండి. జాబ్ వచ్చేలా చేశారు.
ఉమ్.
వాళ్ళ డాడీ చచ్చిపోగానే ఎదరిని తగిలించుకుని పెళ్లి చేసుకుందండి.
ఉమ్.
వాళ్ళ డాడీ ఉంటే ఈ పెళ్ళి అవ్వదండి.
ఇరవై నాలుగు గంటల్లో ఒక బిడ్డకి జన్మనిచ్చి తను అమ్మతనాన్ని పొందే టైంలోని
హ్మ్.
అది
ఇంత కిరాతకానికి ఎగబడ్డాడంటే ఆ నీ ఆ నీచుడు
అబ్బా అబ్బా
అన్
అసలు ఎలాంటి తత్వం ఉన్న మనిషి జ్ఞానేశ్వర్ అంటారు?
అని ఉండకూడదు, అని ఉండకూడదండి. కళ్ళు లేని దాన్ని ఏం చేయను, కళ్ళు లేని అదే చూసింది, అనూషే చూసిందండి. అమ్మ నాకు డబ్బులు లేవు.
మరి నా పిల్లలే మా ఆయన చచ్చిపోయాక మా పిల్లలే చూస్తున్నారండి. ఇప్పుడు ఆవిడ కూడా చంపేసాడు. ఇప్పుడు నన్ను ఎవరు చూస్తారండి? నాకు ఎవరున్నారు? ఆ పిల్లలే ఉన్నారు. వాళ్ళే చూస్తారు అన్నాడు మా ఆయన.